పుణ్యదాయకంగా ఉంది. సరే, వారి కుటుంబ సభ్యులు ఎంతవరకు చేయుతున్నప్పటికీ అందరూ ఆనందదాయకంగా మరి ఆ జ్ఞానమూర్తిని దర్శించుకోవటం అమ్మ వెంకట నరసింహమ్మకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమంలో మరి అందరూ తోటి గురువర్యులందరూ మరి నారాయణమ్మ అమ్మవారు, సైది గురువు గారు, అలాగే అప్పయ్య స్వామివారు, మరి వాసుదేవ్ గురువు గారు, వీరందరూ గురువు అంటే నా దృష్టిలో అంటే పెద్దల ముందు మనం అనేది కాదు, జ్ఞానం అనేది. వారు కూడా మమ్మల్ని ఆ స్వరూపంతోనే మరి వీరందరూ చూడటం, ఈ గ్రామంతో మాకు చాలా చాలా అనుబంధం ఏర్పడింది. నాగేంద్ర నాయన గారు మరి వారు చిన్నతనం నుంచి కూడా నాకు ఎంతో బాగా తెలిసినటువంటి గురువర్యులు. ఆ తర్వాత మేము కొండమోడులో శ్రీ వెంకటకోటి యోగిందులు వారి శిష్యురాలుగా, మరి వారు శిష్యులుగా నారాయణ స్వామి వారు ఈరోజు గురువుగా వారు మీ అందరి ముందు ఆ చెప్పే విధానం రావటం ఇలాంటి పుణ్యమూర్తుల వల్లే మాకు వచ్చిందని నేను ఎప్పుడు మీ అందరి ముందు నేను మొన్న కూడా చెప్పాను. మీతో నేను సమానురాలనే, ఏ ఒక్క తారతమ్యం లేదు. కాబట్టి ఈ ఒక్క మార్గంలో పయనిస్తున్నాం కాబట్టి వీరందరి ప్రేమల వల్ల ఇలా మాట్లాడే అవకాశం నాకు దక్కుతుందని నేను ఎప్పుడు ఆ దేవునికి, ఈ సమాజానికి, తోటి సోదర అన్నదమ్ములు అందరినీ కూడా నేను ఎప్పుడూ ప్రేమతోనే, ఎందుకంటే మీరందరూ యంగ్స్టర్స్, నిజంగా ఇప్పుడు కార్యక్రమం వేరే, నేను చెప్పబోయేది వేరే, మీ ముఖాలు చూస్తే వేరేలా గుర్తొచ్చింది. అందరూ కూడా ఈ యొక్క కొత్తపాలెం గ్రామంలో యంగ్ యువకులు ముఖ్యంగా అన్ని కార్యక్రమాల్లో ఈ చుట్టుపక్కల వాళ్ళు చక్కగా గురు బిడ్డలు అవటం వల్ల, ఆ గురువు వేసిన బీజాల వల్ల మీరందరూ ఒక మర్రి వృక్షం అంటే కూడా ఇంకా చాలా తక్కువేని నా దృష్టిలో అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి మహిళామ తల్లులు మీరందరూ వేరే వ్యాపకాలు, ఈనాడు సీరియల్స్ అనేక అనేక విధానాల వైపు కూడా వెళ్లకుండా గురు పాదాల వైపే మీరందరూ ఉండటం చాలా మహోన్నతమైన విషయం. కాకపోతే నాకు తెలిసింది ఒక మాట, గురువు గారి పాదాలు పట్టుకునే ముందు ఆ గురువు ఏమి ఆచరిస్తున్నారు, ఆయన యొక్క మాటలు ఏమి వచనాలు వస్తున్నాయని మన జీవితానికి మీతో పాటు నేను కూడా ఏ ఒక్క మాట అయినా ఏ గురువు దగ్గరైనా అందరూ వారు గురు సాంప్రదాయాలు వేరుగా ఉండవచ్చు, కానీ అందరూ చేసేది మన హిందూ ధర్మానికే. మన హిందుత్వంలో చెట్టు పుట్ట అన్ని మహిమాన్వితమైనది. ఈరోజు ముక్కోటి ఏకాదశి అయినప్పటికీ దేవుణ్ణి దర్శించుకొని కూడా మరి శివైక్యం చెందిన అమ్మవారి దగ్గరికి ఆరాధనలో పాల్గొనటం అంటే నాకు ఒకసారి ఆలోచన వచ్చింది. ఈరోజు చరాచర భక్త సమాజం కానీ ఆ మహాతల్లులు అందరూ కూడా మహావిష్ణువుని ఆరాధించడానికి ముక్కోటి దేవతలు అంటే సామాన్యమైన విషయమేం కాదు. పురాణాల ప్రకారం ఈరోజు చాలా మహిమాన్వితమైన రోజు అనేది నాకు కొద్ది కాలం క్రితం తెలిసిందంటే నాకు కూడా అంత వేదాల పట్ల కానీ పురాణాల పట్ల కానీ అవగాహన లేదు. ఇప్పుడే వాటిపై కొంచెం నేర్చుకుంటానికే విద్యార్థి దశలోనే ఉన్నాను. కానీ మీ అందరికీ చెప్పేది ఏమిటంటే ఈ పుణ్యమైన మార్గంలో మీరందరూ ఉండగలటం, చాలా చాలా ఆనందంగా ఉంటుంది. నేను ఏదో చెప్పాలనుకుంటా, కానీ మీ అందరూ వీళ్ళందరూ చెప్పే దాంట్లోనే ఆనందపడతా, వినే దాంట్లోనే చాలా సంతోషం ఉంటుంది నాకు. ఆ వీడియో తీయటంలో, ప్రజలకు ప్రజెంటేషన్ ఇవ్వటంలో, మనం సత్య మార్గంలో ఎలా బ్రతకాలి అనే దానితోనే సత్యం అనేది కొంచెం కష్టంగా ఉంటుందమ్మా, కానీ ధర్మ మార్గం చాలా సులువుగానే ఆచరిస్తే చాలా సులువుగానే ఉంటుంది. ఎందుకంటే సత్యధర్మాలు రెండు రెండు కళ్ళు లాంటివి, కానీ అది కొంచెం ఎక్కువ హైయెస్ట్ అంటే జ్ఞాన మార్గం వైపు వెళ్ళాలి. ఆ సత్యం ధర్మాలు కొంచెం బలమైన విధానంగా ఉంటాయి కాబట్టి ధర్మం కొంచెం ఈజీగా ఉంటుంది. ఆ పదాలను మనం తీసుకొని మన జీవితం వైపు ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఇంత మహోత్తరమైన కార్యక్రమంలో మరి సౌభాగ్యమ్మ దంపతుల వల్ల మనందరం ఒక చోట అన్నదమ్ములుగా కలిసి ఉండటం, గ్రామం ఐకమత్య భావనతో ఈ కార్యక్రమం జరుపుకోవటం, ఇందులో సేవ చేసే వాళ్ళు చేసి పుణ్యాన్ని పొందుతున్నారు, ఆ పలకరించే వాళ్ళు ఆ ప్రేమతో ఆ పుణ్యాన్ని పొందుతున్నారు. అలాగే మనందరికి కూడా ఎవరి పాత్ర ఏది చేస్తే అదే వస్తుంది. చెప్పిన వారికి చెప్పేదే దక్కుతుంది, కష్టపడే వారికే ఎక్కువ ఫలం ఉంటుంది. నాకు తెలిసినంతవరకు సేవా మార్గంలో ఎవరైతే ప్రయాణిస్తారో ఆ సేవకులే నాయకులుగా తయారవుతారు. అలా స్వామివారైనా, వాసుగారైనా, అప్పయ్య స్వామివారైనా అందరైనా కూడా ఆ సేవ నుంచి వచ్చే ఈ స్టేజీ మీద వీరు ఇలా పెద్ద స్థాయికి రాగలుగుతారు. అలాంటిది మరి సమయం భజన మొదలవుతుంది, నేను ఎటేటో వెళ్తా ఉంది. కానీ ప్రతి ఒక్క సోదరుడికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా ఆ యొక్క మా యొక్క గురుదేవులు సద్గురు వెంకటకోటి యోగిందులు వారి కరుణా కటాక్షాలు కలగాలి. ప్రత్యేకంగా ఆయన గురించి నేను చెప్తున్నానని కాదు, నాగేంద్ర నాయన మీకు మంచి బలమైన బీజాలే వేశారు. ఇలాంటి జ్ఞానమూర్తులందరూ ఊరు మొత్తం మీద చాలా మంది మీరు మైక్లో చెప్పకపోయినా కూడా ప్రతి ఒక్కరిలో చాలా జ్ఞానం ఆయన గురించి చెప్తేనే చాలాసార్లు ఇప్పుడు చాలా మంది కూడా మహిళామ తల్లులు కన్నీళ్లు కారుస్తూ చెప్పారు నాతో ఎన్నోసార్లు. అంటే నాగేంద్ర నాయన ఒంటి మీద కాషాయ వస్త్రం వేసుకొని తిరిగి ఆయన ఎంతమందిని తయారు చేశారో నా హృదయాన్ని అనేక మార్లు మేమిద్దరం మా నారాయణ స్వామి వారిని నేను చర్చిస్తూ ఉంటాం. గురువు అంటే అభిమానం ఉన్నా మాకు అందరు గురువుల మీద అంతే ప్రాణప్రదంగా ఉంటుంది. మా గురువుని ఎలా తలుసుకున్నా నాకు తోటి గురువులందరూ కూడా నాకు తండ్రి సమానుల్లాగే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు జీవించిన విధానం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎక్కడ చూసినా వాళ్ళల్లో కొంచెం వెతికే కన్నా వాళ్ళని మనం ఒక దృష్టికోణంలో చూస్తే గురువు అలా జీవించబట్టే వాళ్ళు ఆయన విగ్రహమూర్తిగా పూజింపబడుతున్నారు. అలా పూజింపబడాలంటే గురువు ఏం చేశారు? మనం ఓ కాళ్ళు రుద్దితే ఓ తెగ వాళ్ళ మీద మీద పడిపోతే మనకు రాదు. వాళ్ళు జీవించిన విధానాన్ని మన ఆచరణలో తీసుకొని మనం కూడా మన జీవిత పరిత్రం, మన ఆయుష్ మనకి తొందరలోనే, అంటే ఇప్పుడు మన ఆరోగ్యరీత్యా అందరికీ ఆయుష్కాలం చాలా తగ్గిపోతుంది. ఇది ఖచ్చితంగానే ఎవరికో వస్తుంది మరణం అనుకుంటారు. కానీ సౌభాగ్యమ్మ గారు కూడా మరి ఎన్నేళ్ళు ఎంతకాలం బతికిందో కానీ మరి ఆ మహాతల్లి చేసిన దానివల్లే కదా బిడ్డలందరూ కూడా జ్ఞానమూర్తులుగా వాళ్ళకి ఆ వాసన తగలబట్టి మరి అసలు ఆ కుటుంబం మొత్తం కూడా అల్లుళ్ళు కూతుళ్ళు ఇలా అవటానికి కారణం మరి ఎప్పుడు పూర్ణానంద స్వామి కూడా చెప్తారు, నాగేంద్ర నాయన గారు అని. ఆయన గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆ పరంపరలో ఎల్లయ్య నాయన గారు వచ్చారు, అమ్మ వెంకట నరసింహమ్మ కుడి భుజం లాగా, అలాగే సోదరుడు అప్పయ్య స్వామి ఏంది, వాసు స్వామి ఏంది, మీ అందరి పేర్లు నాకు తెలియకపోవచ్చు. ఎందుకంటే గ్రామం నిజంగా మీ గ్రామం చూస్తే ఎక్కువసేపు కొత్తపాలెం గురించి నాకు జపం వస్తుంది ఎక్కడ పోయినా. ఎందుకంటే ఆ విధానాలు మీలో చాలా బాగా నచ్చినాయి నాకు. గురువు అంటే ఇలా తయారు చేస్తారు కావాలి, గురువు అంటే ఇలా కూర్చోబెడతారు కావాలి, గురువు అంటే ఇలా మనకి అన్నం పెట్టి ఆదరిస్తారు కావాలి. అవన్నీ మీ అందరూ ప్రతి గడపలో కొత్తపాలెంలో ఆయన అంత కృషి చేసినటువంటి మహా ఋషి మరి నాగేంద్ర నాయన గారు. వారి పరంపరలో ఇలా అందరూ కూడా చేసుకోగలగటం, వారి వారసత్వం ఎక్కడ పోయినా కూడా ఇంత పదింతలుగా ఎదగటం చాలా చాలా ఆనందదాయకం అమ్మ. మీ గ్రామం పదింతలుగా ఎదగాలి. మా యొక్క గ్రామ దేవత అద్దంకి నాంచారమ్మ తల్లి ముక్కోటి ఏకాదశి పూట ఆ మహావిష్ణువు అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం అందరికి కూడా బాగా కలిగి మీరందరూ పాడి పంటలు ఐశ్వర్యంతో చాలా ఈ మహోన్నతమైన కార్యక్రమంలో పాల్గొన్న మాపై మీ అందరిపై కూడా ఆ భగవంతుడి కరుణా కటాక్షాలు ఉండాలి. తరచూ ఎప్పుడు ఈ గ్రామం అన్నదమ్ముల్లాగే ఉంది మాకు. ఎందుకంటే సోదరులందరూ మీరిచ్చే ప్రేమ అభిమానమే ఎప్పుడు మాకు. అసలు ఒంట్లో బాగోపోయినా కూడా కొత్తపాలెం అనగానే వెళ్ళాలి, అక్కడ మన రక్త సంబంధం లేదు, మన గురు పరంపర మన జ్ఞాన పరంపర అలా ఉంటుంది. అలాంటి వారసత్వంలో మేము పనిచేస్తున్నందుకు మాకు గర్వంగా ఉండి ఇక్కడికి వచ్చిన వాక్యం ప్రతి ఒక్కరూ వారి వారి విధానాలు వేరుగా ఉంటాయి. సబ్జెక్ట్ అందరూ ఒకేలాగా చెప్పలేరు. అంటే అందరూ తీసుకునేది మన ధర్మమే, మన భారతదేశంలో మన సనాతన ధర్మం మన హిందూ మతాన్ని గురించే. కానీ వాళ్ళు తీసుకున్నప్పుడు ఈ చెప్పే వాక్యం నేనేదో చెప్పాలని మైకు తీసుకుంటా, కానీ అది భగవంతుడు నడిపించే విధానాలు వేరుగా ఉన్నప్పటికీ అందరూ మన ధర్మం సేవే కాబట్టి మీరందరూ కూడా వారి అందరిపై కూడా ఆశీస్సులు. భక్తుల శక్తి ఎక్కువగా ఉంటుంది. భగవంతుడు మన భక్తుల్లో శక్తి వల్లే మనం ప్రార్థిస్తే వెంటనే ప్రత్యక్షమైనట్టు ఈ గురువుల అనుగ్రహం మీకు కలగాలి, మీ అందరికీ భగవంతుడి అనుగ్రహం కలగాలి, మీతో పాటు మాకు కలగాలి. పదే పదే ఈ గ్రామం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు పూర్ణానంద గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, అలాగే ఇప్పటి వరకు అందరూ చెప్పినటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంతో ఆసక్తిగా వచ్చి రాని నా మాటల్లో కూడా మీరందరూ ఆనందంతో అసలు ఆ మహోల్లో ఎంత బాగున్నాయో మహిళా తల్లులందరూ నేను చెప్తుంటే ఆతృతగా సోదరులు అన్నదమ్ములు వాళ్ళు కూడా చెప్పు చెప్పు అంటాం కూడా నా అదృష్టంగా భావిస్తూ, నిండైన మనసుతో పెద్దల వారసత్వాన్ని గ్రామం ఎప్పుడు మన ముందు తరాల వారు మంచి చేస్తున్నప్పుడు యంగ్స్టర్స్ అందరూ కూడా వారి ఆలోచనలు తీసుకుంటూ మనమే ఏదో చేశామనే కాకుండా అందరినీ కలుపుకొని పోవాలి. ఐకమత్య భావన, ఆధ్యాత్మికలో పరపక్షాలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా మనం దేవుని దగ్గరికి పనికిరాం, గురువు దగ్గర కూడా పనికిరాం అనేది సత్యం. నేను చెప్తున్నా, మనకి కష్టం అనిపిస్తుంది. శరీర ధర్మం ఈ ఒక్కటితో ముగిస్తాను. శరీర ధర్మం మనకు ఖచ్చితంగా ఆవిడ పలకలేదే, అన్నయ్య రాగానే పలకరియలేదే, గురువు గారు నన్ను పలకరియలేదు అనిపించింది. అది గనక అనిపించిందంటే ఈ మైకులో చెప్పే అర్హతలు మనకు లేదన్నట్టు ఈ మైక్ పట్టుకోకూడదు నేను. అందుకే నేను కూడా రాగద్వేషాలు, అసలు నాకు రాగద్వేషాలు లేకుండా ఉండాలనేదే నిరంతరం. ఇందాక వస్తూ కూడా భగవంతుడు నేను దండం పెట్టుకొని వచ్చాను. అలాంటి రాగద్వేషాలు లేకుండా మహిళామ తల్లులు కూడా కొంచెం మన శరీర ధర్మం ప్రకారం మన పేరు పలికినా పలకపోయినా ఇక్కడికి వచ్చినప్పుడు ఏమైందంటే ఆ పైన తెలిసిన నలుగురిని అందరూ మీరు నాకు తెలుసు, కానీ అలా మా రామారావు గారు అన్నట్లు అలా తలుస్తాం. అలా తలిసినంత మాత్రాన ఆయన ఎక్కువ ప్రేమ, మీరందరూ తక్కువ ప్రేమ అని కాదమ్మా. మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ డోలకు వాళ్ళు కూడా చాలా బాగా సోదరులు మన గ్రామంలో ఈ ఎప్పుడు వచ్చేవాళ్ళే, పక్క గ్రామాల్లో కూడా కొత్తపాలెం అనేది వాళ్ళు ఎక్కువ చెప్తారు. వెంకట్రావును మన యలమంద బాబాయ్ వాళ్ళు కూడా, వీళ్ళందరూ కూడా అనేక కార్యక్రమాలు ఆయుర ఆరోగ్యాలు అభివృద్ధితో చెయ్యాలి. తక్కువ ఎంత ఇచ్చినా చేసేటువంటి వాళ్ళే నమ్ముతున్నారు, చెయ్యాలి. మీరందరూ కూడా గురువు కృప, భగవంతుని చూపు, గురువు తయారవ్వాలన్నా దేవుడి వల్లే. ముఖ్యంగా ఆ ముక్కోటి ఏకాదశి రోజున ఆ యొక్క శ్రీనివాసుని కరుణా కటాక్షాలు, ఇక్కడ సేవ చేస్తున్న పెద్ద వయసు అక్కడ బాబాయ్ నిలబడి వడ్డిస్తున్నారు. అలా సేవ చేస్తున్న అన్నదమ్ములు సోదరులు, ఈ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు, ఈ మైకు ద్వారా విన్న అందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా దీర్ఘాయుష్తో ఐశ్వర్యంతో ఆ యొక్క కరుణాకటాక్షాల మహావిష్ణువు ఈ గ్రామంపై ఉండాలని నిండైన మనసుతో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.